మొదటిసారిగా వరంగల్లో డ్రగ్స్ కలకలం రేపింది. 5 లక్షల విలువ చేసే హషీష్ మత్తుమందు స్వాధీనం కావడంతో వరంగల్ ప్రజలు ఉలిక్కిపడ్డారు. వరంగల్ నగరంలోని ఏడు మోరీల జంక్షన్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా ఏలేశ్వరానికి చెందిన అంతరాష్ట్ర స్మగ్లర్ చింతల వెంకటరాజు ఉదయం పోలీస్ వాహనాల తనిఖీల్లో పట్టుబడడంతో జిల్లా అంతటా అవాక్కయ్యారు. ఇప్పటి వరకు వరంగల్లో డ్రగ్స్ పై ఎలాంటి కేసు నమోదు కాలేదు. ఎక్కడా కూడా డ్రగ్స్ పట్టుబడ్డ సంఘటనలు లేవు. మొదటిసారిగా వరంగల్ నగరంలో 5 లక్షల విలువ చేసే ఆశిష్ డ్రగ్స్ లీటర్ దొరికాయని తెలంగాణ నార్కోటిక్స్ మరియు మట్టవాడ పోలీసుల సమన్వయంతో అంతర్రాష్ట్ర డ్రగ్స్ స్మగ్లర్ను అరెస్ట్ చేశామని వరంగల్ ఎస్సీపీ నందిరామ్ నాయక్ వెల్లడించారు.
ఎఫ్ఐఆర్ చేయడంలో రాజకీయ నాయకులు ఏదో దాడి జరుగుతుంది ఎఫ్ఐఆర్ చేసిన కొద్దిగా దాని గురించి పూర్తి స్థాయిలో అంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎటువంటి
డెఫినెట్లీ.
సార్, ప్రెస్ మీట్ ముందు ఒక చిన్న విజ్ఞప్తి. మా ఏటీవీ వేణు గారి మీద ఆ రోజు అంటే ఒక్కసారి మాకు క్లారిటీ. డిపార్ట్మెంట్ పేరు కూడా చెప్పింది సార్.
హ్యాషిష్ ఆయిల్ రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ను మరి మా Matwada police anti narcotic bureau Warangal విభాగము వారు ఒక వ్యక్తిని చింతల వెంకటరాజు అలియాస్ బాబీ, ఇతనిది కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామము. ఇతను హ్యాషిష్ ఆయిల్ను సుమారు 1 లీటర్ ఆయిల్ను ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో కొనుగోలు చేసి మరి అక్కడి నుంచి విశాఖపట్నం నుండి వరంగల్కు ట్రైన్లో వచ్చి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి ట్రైను వరంగల్ దిగి ఢిల్లీ వైపు వెళ్ళవలసినటువంటి ట్రైన్ కోసము మరి వెయిట్ చేస్తున్నటువంటి క్రమంలో అతను అనుమానాస్పదంగా మట్టవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని 7 మోరీస్ ఏరియాలో తిరుగుతూ ఉంటే మా మట్టవాడ పోలీసులు మరియు యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు రాజేష్ ఇన్స్పెక్టర్, గోపి ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో ఉదయం 7:30కు చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది.
అతని వద్ద నుండి సుమారు 1 లీటరు అంటే సుమారు 5 లక్షల విలువ చేసేటువంటి ఆయిల్ని మరి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ హాషిష్ ఆయిల్ని గాంజా నూనె అని కూడా అంటారు. ఇది గాంజా మొగ్గల నుండి ఈ కొన్ని రకాల కెమికల్స్ను యూజ్ చేసి ఈ యొక్క ఆయిల్ను తయారు చేస్తారు. ఈ ఆయిల్ ఎంతో హానికరం, గాంజా కంటే 4 రెట్లు హానికరమైనటువంటి ఆయిల్ ఇది. ఈ ఆయిల్ని ముఖ్యంగా ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, ఈటరీలలో ఇది యూజ్ చేస్తారు. ఇది తిన్నటువంటి పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా శారీరక సమస్యలు అంటే వారికి స్టామినా కోల్పోవడము, కండరాలు క్షీణించడము, ఫైనల్గా వారికి వీర్య కణాల వృద్ధి తగ్గిపోవడము, అదేవిధంగా వాళ్ళు ఇంపార్టెంట్గా కావడము జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మానసికమైనటువంటి సమస్యలు కూడా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది డైరెక్ట్గా బ్రెయిన్ మీద ప్రభావం చూపడంతో మరి డిప్రెషన్కు గురి కావడము, సూసైడల్ థాట్స్ రావడము లాంటి చాలా ప్రమాదకరమైనటువంటి మానసిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో ఇటువంటి డేంజరస్ హాషిష్ ఆయిల్ను మరి ఈరోజు మా అధికారులు ఎంతో చాకచక్యంగా పట్టుకొని మరి దాన్ని స్వాధీనపరచుకొని ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది యాక్చువల్గా ఏంటంటే ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో అక్కడ కొనుగోలు చేయడం జరిగింది.
ఇతని పైన పాత ఏమైనా కేసు
అక్కడ నుండి ఢిల్లీ వైపు వెళుతూ ఉన్నారు. సో ఇక్కడ ట్రైన్ చేంజ్ కోసము అతను దిగాడు. ఈ లోపు మనకు పక్కా సమాచారం రావడంతో అతన్ని అదుపులో తీసుకొని విచారించడంతో ఈ అతను నేరాన్ని ఒప్పుకొని ఇది తర్వాత ప్రొడ్యూస్ చేయడం జరిగింది, స్వాధీనం చేసుకున్నాం.
దీని కాస్ట్ ఎంత?
ఇది సుమారు 5 లక్షల వరకు ఉంటుంది.
సరే, ఫస్ట్ కేసా సార్? డ్రగ్స్ కేసు మన వరంగల్లో?
ఇది మనకు హ్యాషిష్ ఆయిల్ అనేటువంటిది మన వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇది ఫస్ట్ కేసు. ఇది గతంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి కేసులు నమోదు కాలేదు. సో ఇక్కడ ఏంటంటే మనకు వరంగల్ కావచ్చు, హైదరాబాద్కు ఇది రవాణా కావడం లేదు, వేరే రాష్ట్రాలకు రవాణా అవుతూ ఉంటే మనం దీన్ని పట్టుకోవడం జరిగింది.
ఇతని మీద ఏమైనా కేసు ఉన్నాయా సార్?
ఇతని మీద కేసులు అన్నీ వెరిఫై చేయాల్సి ఉన్నది, ఇంకా అది కేసు దర్యాప్తులో ఉన్నది. అది ఆ యాంగిల్లో కూడా దీని వెనకాల ఎవరు ఉన్నారు, ఇంకా కొంతమంది వేరే సభ్యులు కూడా ఉన్నట్టుగా కన్ఫ్యూజ్ చేసిండు, వారందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, నార్కోటిక్ టీమ్ తోటి సంయుక్తంగా దాడులు చేశారని చెప్పారు కదా సార్, అది ఆశీష్ ఆయిల్ అని తెలిసి ముందు నార్కోటిక్ టీమ్ మీరు సాయం తీసుకున్నారా, లేకపోతే శాఖ పోలీస్ శాఖ?
లేలే, మాకు మా అధికారులకు పక్కా సమాచారం, అతను గాంజా సంబంధించినటువంటి పదార్థాలతోని అతను ఆ ఏరియాలో ఉన్నట్టుగా మా అధికారులకు సమాచారం రావడంతో ఆ సమాచారం మేరకు అతన్ని పట్టుకునే ప్రయత్నం చేసే క్రమంలో మా పోలీస్ వారిని చూసి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే కొంత దూరం వెంబడించి పట్టుకోవడం జరిగింది.
చెప్పండి, మీకు ఇంకా డౌట్స్?
సార్, నార్కోటిక్ టీమ్ సహాయం మొట్టమొదటిసారి తీసుకున్నారు కదా, ఆ ప్రయత్నం ఏ కోణం ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ కోణంలో ముందుకెళ్ళారనేది?
అవును. అంటే లేదండి, మేము narcotic and law and order police సంయుక్తంగా చాలా ఆపరేషన్స్ చేశాం. ఇది ఒక్కటే కాదు. వారు ఇప్పుడు మనకు ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాకు ఒక డిఎస్పి, సైదులు డిఎస్పి గారు ఉన్నారు, రాజేష్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, వారి సిబ్బంది ఉన్నారు. చాలా ఆపరేషన్స్ మేము జాయింట్ ఆపరేషన్స్ చేశాము. Anti narcotic bureau and law and order police joint ఆపరేషన్తోని చాలా గాంజాను కూడా సీజ్ చేయడం జరిగింది.
అంటే ఒకటే వచ్చి చేస్తా అంటున్నారా, ఇంకెవరైనా వెంబడి ఉన్నారా వ్యక్తులు? అంటే ఆయన వెంబడి వాళ్ళు.
అది ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నాము. ఇంకా దాన్ని చేస్తాం. దాన్ని మొత్తం కూడా కూపీ లాగి అందరినీ కూడా అందరి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.